ఇప్పుడు బిగ్ బాస్ చూసుకుంటే అగ్ని పరీక్ష షో అనేది ఒకటి రన్ అవుతుంది ప్రజెంట్ బిగ్ బాస్ ఇళ్ళలో అగ్ని పరీక్ష షోలో ఐ మీన్ ఫైనల్గా వచ్చిన వాళ్ళు బిగ్ బాస్ నైన్లో కనిపించబోతు పోతున్నారు అనేసి అంటున్నారు దాని మీద ఓకే మంచిదే కానీ బిగ్ బాస్ ఉండడని ఒక టాక్ వచ్చింది సో బిగ్ బాస్ లేకుంటుంటే కంట్రోలింగ్ ఉండదు నాగార్జున గారు హోస్ట్ గా ఉండొచ్చేమో కొంతవరకు కంట్రోల్లో పెట్టగలుగుతాడు కానీ ఆయన లేని టైంలో వచ్చిన తర్వాత మళ్ళీ వారన్ వీక్ తర్వాత తిట్టడం ఎందుకు సో అది ఒక విధంగా వాళ్ళకి ఫ్రీనెస్ ఇచ్చి మళ్ళీ వాళ్ళని వీకెండ్లో తిట్టడమే బాధపెట్టడే మళ్ళీ రెండు హౌజ్లు అంటున్నారు నువ్వు కామన్ పీపుల్ అని పిలిపించేసి డివైడ్ ఎందుకు చేస్తున్నావు సెలబ్రిటీలు కామన్ పీపుల్ని కలిపి చేస్తే వీళ్ళు వీళ్ళ దగ్గర నుంచి వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి కొంచెం మంచి నేర్చుకోగలుగుతారు మంచి చెడు నేర్చుకోగలుగుతారు నువ్వు డివైడ్ చేస్తున్నావు అంటే ఆటోమేటిక్గా పెదోడు పెదోడే పెద్దోడు పెద్దోడే అంటున్నావు అంటే చిచ్చిపోరా అని తిట్టేస్తున్నావు పిలిచినావు అని పక్క కూసోపెడుతున్నావు ఎంతవరకు కరెక్ట్ అది నాకు నచ్చలేదు టూ హౌసెస్ అనేది నాకు నచ్చలేదు నువ్వు రో అందరిని అందరిని కలిపి ఒక ఇంట్లో పెట్టు ఒకే హాల్లో కూర్చోబెట్టు ఒకటో రెండో బెడ్రూమ్లు అందరు ఫ్రీగా ఉండాలి ఒకటే కిచెను అందరూ వండుకొని కొన్ని తింటారు అందరు మెలిసి ఉంటారు ఎందుకంటే సెలబ్రిటీ ఉండే విధానం వాడికి నచ్చకపోవచ్చు ఎవరికి కామన్ పీపుల్కి సో వాడికి వాడు వండిన ఫుడ్ వీడికి నచ్చకపోవచ్చు ఒకరికొకరు నేర్చుకుంటారు నచ్చకపోవచ్చు కాబట్టి రెండు రౌజులు పెడుతున్నా అంటే తప్పు నేర్చుకోవాలి వాడిని వీడి వీడి వాళ్ళు నేర్చుకోవాలి ఎందుకంటే సెలబ్రిటీల దగ్గర అన్ని అంత నాలెడ్జ్ ఉండదు కదా వీళ్ళ దగ్గర నాలెడ్జ్ వాళ్ళ దగ్గర ఉండదు వాళ్ళ దగ్గర ఉన్న నాలెడ్జ్ వీళ్ళ దగ్గర ఉండదు పల్లెటూరు నుంచి వచ్చినోడు కామన్ పీపుల్ దగ్గర నాలెడ్జ్ వీళ్ళ దగ్గర ఉండదు సో వాళ్ళ దగ్గర నాలెడ్జ్ వీళ్ళు వీళ్ళ దగ్గర నాలజ్ నాలెడ్జ్ నేర్చుకుంటారు నువ్వు డివైడ్ అంటే విడదీసి మళ్ళా పాలి పాలిస్తున్నట్టే లెక్క అదైతే అసలు నాకైతే ఆ పాయింట్ అయితే నచ్చలేదు బిగ్ బాస్ ఉంటేనే బెటర్ అనిపిస్తుంది బిగ్ బాస్ ఎందుకు ఉండట్లేడో అది కూడా నచ్చలే పోస్ట్ కూడా వాళ్ళు నాగార్జున గారు కూడా ఉండకపోతే ఇంకా దారుణంగా ఉంటుంది కుక్కలు కొట్టినట్టు కొట్టుకుంటారు ఇంకా వాళ్ళు ఇంకో నువ్వేంతా ఏమన్నా ఒక టీవీలో కనపడ్డు నువ్వెంత నేను చూస్తేనే కదా నువ్వు సెలబ్రిటీ అయిందని కామన్ పీపుల్ తిడతాడు నువ్వే కూడా కామన్ పీపుల్ రోడ్డు మీద ఆడుకున్నాడు ఆటో దొడుకున్నాడు మేము ఏదో ఇచ్చోని ఈ టైంలో వాళ్ళు తిడుతూ ఉంటారు కంట్రోలింగ్ లేకపోతే చాలా దరిద్రంగా ఉంటుంది ఆల్రెడీ సెవెన్ తర్వాత సెవెన్కి ఎంత పాపులర్ వచ్చిందో ఎయిట్కి అంత పాపులర్ రాలేదు ఎందుకంటే అందులో మాక్సిమం ఎవరికి సెలవెన్ పీపుల్స్ ఉన్నారు ఇప్పుడు కామన్ పీపుల్ త్రీ టు నైన్ మెంబర్స్ అంటున్నావు నైన్ మెంబర్స్ వస్తారనే గ్యారంటీ కూడా లేదు ముగ్గురు పెడుతుండచ్చు మూడు వరల బీ వదలపడతావు మళ్ళా రెండు హౌజ్ లో ఈ పాయింట్ అసలు అసలు నాకైతే కామన్ పీపుల్స్ అనే ఊరికే పేరుకే కానీ కామన్ పీపుల్స్ ఎవరిని తీసుకోలేదు ఇన్ఫ్లుయెన్సర్ని ని లేకపోతే ఒక యూట్యూబర్లని వాళ్ళని మాత్రం ఒక సెలబ్రిటీ హోదాలో ఉన్న వాళ్ళని మాత్రమే తీసుకున్నారు అనేసి అంటున్నారు దాని మీద అదే కనబడుతుంది ఎందుకంటే ఆది కూడా ఆదిరెడ్డి ఉన్నారు కదా అతను కూడా చెప్తున్నాడు అక్కడక్కడ వాట్సాప్లో వీళ్ళలో మూడు వేలు నాలుగు వేలు ఫాలోవర్స్ కాస్త కోస్తా పాపులర్ అయిన వాళ్ళే పాపులర్ అయిన వాడు సెలబ్రిటీ కదా కామన్ పీపుల్ అంటే నీకు నాకు ఎవరికి ముక్కు ముఖం తెలియనివాడు పీపుల్ రోడ్డు మీద కూర్చొని అని తీసుకొని రచిపెట్టు ఒక ఆటో నడిపేవాడు ఎవరికి తెలుసు ఆటో నడిపి ఏ గల్లీలో అయితే నడుతుడు ఆ గల్లీలో వరకే తెలుసు ప్రపంచం అంతా తెలియదు కదా ఏపీ ఆంధ్ర తెలంగాణ తెలియదు కదా వాళ్ళకి ఎవరికి తెలియదు వాడు అటువంటి తీసుకొచ్చి పెట్టు వాడు కామన్ పీపుల్ అరేవాడు అది ఎక్కడో చూసినా అనుకోవాలి తప్ప అరే వీడి పాలన ఛానల్లో డెవలప్ పాపులర్ అయ్యింది కదా పలానా ఇన్స్టాగ్రామ్లో ఒక పాట ద్వారా హై వైరల్ అయ్యింది వైరల్ అంటే వాడు నలుగురు తెలిసినట్టే కదా నలుగురు తెలిసినట్టు సెలబ్రిటీ కదా సో పల్లె ప్రశాంత్ కూడా సెలబ్రిటీ కాదు అప్పుడు వాడంతా వాడు రైతుబిడ్డ రైతుబిడ్ వీడియోలు చేసుకుని పాపులర్ అయ్యి సెలబ్రిటీ అయిన తర్వాత తీసుకొచ్చి మీరు పెట్టారు మామూలుగా రైతుబిడ్డగా లాగా ఉన్నప్పుడు తీసుకొచ్చి పెట్టారా ఆడ సెలబ్రిటే సెలబ్రిటీ మాక్సిమం సెలబ్రిటీలో వస్తున్నారు సో కామన్ పీపుల్ అనేవాడు కనపడలేడు నిజంగానే కనబడలేడు అలా తప్ప అది కూడా తప్పే బిగ్ బాస్ సీజన్ లైన్లో చూసుకుంటే ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ త్రీ టు ఫోర్ మెంబర్స్ ట్రాన్స్జెండర్స్ని కూడా తీసుకుంటున్నారు అనేసి టాక్ వస్తుంది అన్న సో సపోర్ట్ చేస్తే మంచిదే సో వాళ్ళలో కూడా చాలా టాలెంట్ ఈ మధ్య మన తెలంగాణ గవర్నమెంట్ కూడా అక్కడ ట్రాఫిక్ దగ్గర పెట్టారు అంటున్నారు సో తీసుకొస్తే మంచిదే వాళ్ళ ద్వారా కూడా చాలా నేర్చుకోగలుగుతాం ట్రాన్స్జెండర్ అంటే మనం ఏదో ఇంకో టైప్లో చూపించేసి పక్కకు పెట్టేస్తాం కానీ ఒక శివుని అర్ధ భాగం అంటారు కదా సో శివుని రూపం వాళ్ళు ఒక విధంగా వాళ్ళు ఆశీర్వదిస్తే కొన్ని మంచి కూడా జరుగుతాయి అంటారు ఆఫ్ కోర్స్ వాళ్ళలో కూడా కొంతమంది చెడ్డ వాళ్ళు ఉన్నారు సో అటువంటి వాళ్ళకి ఈ షో మంచిది ఎందుకంటే ఈ షో ద్వారా ఇప్పుడు కొంతమంది అల్లు వాళ్ళు వచ్చిన వాళ్ళు వాళ్ళు బిగ్ బాస్లో ఉన్నోళ్ళు ఏదైనా ఒక నాలుగు మంచి పాయింట్లు సమాజానికి చెప్పారనుకో ఆ చెడ్డోడు కూడా మారుతాడు కదా మంచి అవుతారు ట్రాన్స్ జెండర్లో ఉన్న మంచి చెడ్డోడు కూడా మంచి అవుతాడు నార్మల్ పీపుల్లో కూడా చెడ్డోళ్ళు కూడా మంచి అవుతారు అరే ట్రాన్స్ఫర్ జెండర్ లాగా ఉండి కూడా వీళ్ళు సమాజానికి ఇది చేయాలనుకుంటున్నారా అని ఒక థాట్ అనేది కామన్ పీపుల్ బయటకు వచ్చేస్తుంది మంచి పని చేస్తున్నారు దాంట్లో ఒప్పుకుంటారు బిగ్ బాస్ విషయంలో అలాగే చూసుకుంటే కామన్ పీపుల్స్ కి అవకాశం ఇస్తున్నాం అనేసి చెప్పారు కదా ఆ కామన్ పీపుల్స్ లో ఒక లింక్ అనేది ఇచ్చారు ఆ లింక్ అప్లై చేసుకున్నప్పుడు మన మినిమం డిగ్రీ అనే క్యాండిడేట్ ఆ పర్సన్ కూడా అతను కూడా బిగ్ బాస్ నేను వెళ్ళాలి వెళ్ళాలి అనేసి అన్నపూర్ణ స్టూడియో ముందు నిలబడి చాలా రోజులు ధర్నాలు అలా నిరాహార దీక్షలు అలా చేశారు కదా అతన్ని బిగ్ బాస్ హౌస్ లో ఆల్రెడీ అయిపోయింది అతను ఇంటర్ మీకు తెలియదు ఏమో విషయం ఆల్రెడీ అయిపోయింది అతని ఇంటర్వ్యూ కూడా అయిపోయింది కానీ ఇంటర్వ్యూలో తను ఫెయిల్ అయిపోయాడు ఆ విషయం కూడా నాకు తెలిసింది అతను మనకు కనపడే ఛాన్స్ అయితే లేదు అదే అదే నా మనం అగ్ని అగ్ని పరీక్ష అనే షో ఉంది కదా ఇప్పుడు మనకు బిగ్ బాస్ అగ్ని పరీక్ష షో అందులోకి డైరెక్ట్గా తీసుకున్న వెంటనే మనం కామన్ మ్యాన్ పీపుల్లో కొన్ని క్వశ్చన్స్ అడగడం కొన్ని క్వశ్చన్స్ అడిగి దాని నుంచి డైరెక్ట్గా నువ్వు ఎలిజిబుల్ కాదు నువ్వు వెళ్ళిపో అనేసి పంపించారనేసి అది కూడా టాక్ ఉంది అది ఎంతవరకు నిజం అవును కరెక్టే మాక్సిమం కరెక్ట్ అయి ఉండొచ్చు ఎందుకంటే మనోడు ఏంటంటే ఒకటే తాట్లో ఉండవు నేను బిగ్ బాస్లోకి వెళ్ళాలి బిగ్ బాస్లోకి వెళ్ళాలి బిగ్ బాస్లోకి వెళ్ళాలి అక్కడ పోయిన తర్వాత మనోడు ఏం చెప్పుకుంటాడంటే నా హూక ప్రకారం మీరేం చెప్తే అది చేస్తా మీరు ఏం చెప్తే అది చేస్తా కొట్టు కొట్టుమంటే కొడతా తిట్టుబడి తిడతా బట్టలు ఇప్పులేరు అంటే కదా అది కాదా నువ్వు ఏం చేయగలవు జనాన్ని ఎలా ఇంప్రెస్ చేయగలుగు బిగ్ బాస్ని ఎలా ఇంప్రెస్ చేయగలవు హోస్ట్ని ఎలా ఇంప్రెస్ చేయగలుగు అన్నిటికన్నా ముఖ్యం పబ్లిక్ని చూసే ప్రేక్షకులను ఎలా ఇంప్రెస్ చేయగల ఇది ఇది నువ్వు బయట పెడితే త్రీ టూ త్రీ మినిట్స్ ఫైవ్ మినిట్స్ వాళ్ళు అడిగిందని సమానం చెప్తే బాగుండేది కానీ నువ్వేం చెప్తే అది చెప్తా అనే సరికి నువ్వేం చేయి నేను చెప్పి నువ్వు నేనేం చెప్తే అది చేయాలనుకుంటే ఎవరిని మనతా అని తీసుకొచ్చి పెడతా నేను చెప్పింది చేస్తున్నాడు సో అక్కడ మనోడు ఫెయిల్ అయి ఉంటాడు నేను అనుకుంటున్నాను ఖచ్చితంగా ఓకే ఇప్పుడు ఓవరాల్గా చూసుకుంటే బిగ్ బాస్ సీజన్ సెవెన్ నుంచి రచ్చ అనేది మొదలైంది ఆ పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ బస్సులో అద్దాలు పగలు కొట్టడం బిగ్ బాస్ ఎయిట్కి అయితే అసలు బస్సు మొత్తం పడిపోయింది అలాగే ఈ సీజన్ కూడా బిగ్ బాస్ నైన్కి బస్సు ఉంటుందా అసలు అలానే అసలు ఏమి ఉండకుండా అలానే స్లాస్ట్ అనేది నార్మల్గా ఉండొచ్చు ఎందుకంటే ఇప్పుడు కామన్ పీపుల్ని తీసుకొచ్చి రెండు హౌస్లో డివైడ్ చేసేస్తున్నావు సో ఆ డివైడ్ అనేది చాలా తప్పు మళ్ళీ బిగ్ బాస్ లేడు అంటున్నా బిగ్ బాస్ ఉంటే కాస్త కంట్రోల్ ఉండేది ఆ కంట్రోల్ ఇంకా తప్పిపోద్ది పిచ్చుకుకలా కొట్టేసుకుంటారు నాగార్జున గారు వచ్చి వారం రోజులంతా తీసి మాట పెట్టి వాయించేస్తాడు అప్పుడు ఆటోమేటిక్గా మనం ఒకళ్ళ మీద ఇంట్రెస్ట్ పెంచుకుంటున్నప్పుడు బిగ్ బాస్ హౌస్లో నువ్వు వచ్చి నాగార్జున గారు వచ్చి ఎండింగ్లో వీకెండ్లో తిడుతుంటే ఈ పీపుల్ కూడా చూసే చూడాల్సిన పీపుల్స్ కూడా రే కామన్ పీపుల్ అని పీపుల్ పర్ఫం వాళ్ళకి సపోర్ట్ చేద్దాం అనుకునేసరికి వచ్చి తిడుతున్నాడు మనకు కూడా చూడాలని ఇంట్రెస్ట్ తగ్గుతూ ఉంటుంది ఆటోమేటిక్గా బిగ్ బాస్ నైన్ మీద కూడా ఇంకా బ్యాడ్ ఇంప్రెషన్ కలుగుతుంది సో ఈసారి కూడా అంత హెవీగా ఉండవచ్చు సెవెన్కి వచ్చినంత ఫస్ట్ అండ్ సెవెన్కి వచ్చినంత బజ్ ఇప్పుడు లేదు సో మేబీ మళ్ళీ ఫెయిల్ అయ్యే అవకాశం కనపడతాను నాకైతే నేను ఓకే అన్న థ్యాంక్ యూ థ్యాంక్ యూ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chat valan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851